Telugu film jobs ఈ సంస్థ సమాజానికి చేస్తున్న సేవ సామాన్యమైన సేవ కాదు.
So wish them all the best. So telugufilmjobs.com and try your luck there. All the best.
Hi, నేను Ayodhya Kumar Krishnam Shetty, Minugurlu cinema director and ప్రొడ్యూసర్ని. Telugu film jobs, it's a great portal, great website.
Telugu film jobs, కళాకారులను కాపాడండి, కళను కాపాడండి.
వీళ్ళు మన Telugu Film Jobs వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందన తెలుపుతున్నాను.
telugufilmjobs.comని నేను మనస్ఫూర్తిగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాను. Please continue doing this good job and మీ ద్వారా చాలా టాలెంటెడ్ బట్ స్ట్రగ్లింగ్లో ఉన్న యాక్టర్స్ అండ్ టెక్నీషియన్స్కి మంచి అవకాశం రావాలి. And wish you all the best and keep it up.
ఎవరిని కలవాలి, ఎలా ప్రొసీడ్ అవ్వాలని తెలియని ఒక సిచ్యువేషన్లో, క్వశ్చన్లో ఉన్నప్పుడు telugufilmjobs.com, tfj.com approach అయ్యారు. నా ప్రొఫైల్ని చూడడమే కాకుండా నా పాటలు విన్నారు, నా క్లయింట్స్తో మాట్లాడారు, మంచి రెఫరెన్సెస్ ఇసుకున్నారు, వాకప్ బాగా చేశారు. వీళ్ళ అప్రోచ్ నాకు చాలా చాలా నచ్చింది.
Telugu Film జాబ్స్కు సుస్వాగతం.
Thank you for Telugu film jobs, మంచి అవకాశం ఇచ్చినందుకు thank you very much.
telugufilmjobs.com ఈ వెబ్సైట్ గురించి చెప్పాలంటే, this not a commercial website, at the best. Thank you.
Thank you Telugu Film Jobs for encouraging new talent.
Telugu film jobs అని చెప్పేసి ఒక వెబ్సైట్ వచ్చింది. Thank you.
ఫేస్బుక్లో telugufilmjobs.com అని వెబ్సైట్ చూడడం జరిగింది. I'm very happy feel అయ్యాను. ఒక ఎడారిలో ఒయాసిస్ లాగా అది నాకు దారి చూపించిందని నేను ఫీల్ అయ్యాను.
This moment to thank everybody, especially Telugu Film Jobs, because they are doing such a wonderful job in the sense they're building a bridge between artists and the media, and I thank them also. And thank you very much, and God bless you.
Thank Telugu Film Jobs and all the medias who support me. Thank you.
ప్రతి వాడిని కూడా ఎంకరేజ్ చేసే ఒక అత్యద్భుతమైన పోర్టల్ అన్నమాట website Telugu film jobs.
Telugu film jobs గురించి చెప్పారు. నేను వెంటనే తెలుగు ఫిలిం జాబ్స్లో రిజిస్టర్ చేసుకున్నాను. వారు నా కవిత్వాలు చదివి నన్ను సంప్రదించారు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి శ్రేష్టమైన సేవను ఉచితంగా అందిస్తున్నందుకు Telugu Film Jobs వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. Thank you.
telugufilmjobs.com వాళ్ళకి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా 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 thanks చెప్తూ, And please save artist, save talent.
Telugu film jobs వాళ్ళు కొత్తగా చేస్తున్నారండి. కళాకారులని ఆదుకోవాలి, అభినందించాలి అనే ఉద్దేశంతో చేస్తున్నారు. దయచేసి వారికి సహకరించండి.
నాకు అవకాశం ఇప్పించారు. Thanks to tfj. ధన్యవాదములు.
tfj Telugu film jobs నేను అప్రోచ్ అయ్యాను. వెంటనే వాళ్ళు నాకు కనెక్ట్ అయ్యారు.
Telugu film jobs ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు వాళ్ళకి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you Telugu film jobs.
So Telugu film jobs, 3 cheers for you man.
Thank you Telugu film jobs. Thank you so much.
Thank you for Telugu film jobs. Thank you అండి.
Telugu film జాబ్స్కి నా కృతజ్ఞతలు. Thanks to Telugu film jobs.
Thanks Telugu film jobs.
ఈ Telugu film jobs వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thanks Telugu film జాబ్స్కి.
ఈ అవకాశం ఇచ్చిన Telugu film jobs వాళ్ళకి మరి యొక్క ధన్యవాదాలు తెలుపుతూ thank you.
Telugu film jobs వారు ఈ అవకాశాన్ని ఇచ్చారు, వాళ్ళకి thanks చెప్తున్నాను.
Telugu film jobs వాళ్ళు నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. Thank you for Telugu film jobs.
ఈ అవకాశం ఇచ్చిన Telugu film jobs వాళ్ళకి thanks చెప్పుకున్నాను.
Thank you Telugu film jobs.
Telugu film jobs is very good website. యాక్చువల్గా they are promoting very well for short films.
Telugu film జాబ్స్ని contact చేశాను, వాళ్ళు నాకు ఎంతో గైడెన్స్ ఇచ్చారు. Thank you Telugu film jobs.
Thanks to Telugu film jobs.
Thank you Telugu film jobs.
Thank you sir. So ఈ అవకాశం ఇచ్చిన Telugu film jobs వాళ్ళకి చాలా చాలా thanks.
Telugu film jobs వాళ్ళకి కృతజ్ఞతలు.
Thanks Telugu film jobs. Telugu film jobs.
Telugu film జాబ్స్ని
ఈ అవకాశం ఇచ్చిన Telugu Film Jobs వారికి నా కృతజ్ఞతలు.
వారు Telugu Film జాబ్స్లో సంప్రదించరా, వాళ్ళు మంచి గైడెన్స్ ఇస్తారా అని చెప్పారు. నేను వాళ్ళని సంప్రదించాను. Telugu Film Jobs వాళ్ళు మంచి నాకు గైడెన్స్ ఇచ్చారు. Thank you Telugu film jobs.
So thanks for Telugu film jobs.
Thank you for Telugu film job.
నాకు డ్రీమ్ రీచ్ కావడానికి సహకారము, సపోర్టు, ఎంకరేజ్మెంట్ చేసినటువంటి Telugu Film Jobs వారికి నాకు కృతజ్ఞతలు.